ఊర్లో పిల్లకి కుక్కలాడానికి చెప్పేసి అని వెనకొడక సాగుతోంది వల్ల మీని వంశికి బెయిల్ వచ్చింది బెయిల్ మీద బయటకు వచ్చాడు బయటకు వచ్చి వలం లేని వంశి బాగా ఉన్నాడు సైలెంట్గా కారు ఎక్కే సరిపోయాడు ఎవరైనా కూడా మాట్లాడుకుంటా ఇక్కడ పేరుందని ఓవరెక్షన్ ఎక్కువైపోయిందండి ఇంకా వల్ల వంశీ ధీరుడు బాగుబలి ఇంకా మానవుడు అంతా మగవాడు ఇంకా భూప్రపంచం మీద లేడు ఇక్కడ నుంచి రప్ప ఎరగదీసేస్తాడు తోమేస్తాడు తొక్కేస్తాడు మామూలు ఇరిగేషన్లు కాదు ఒకసారి ఏవైనా మాట్లాడుతున్నాడు వినిపిస్తుంది చూశారు అరెస్ట్ నూట నలభై రోజులు తర్వాత ఈ రోజు ఆయన బెయిన్ మీద రావటం జరిగింది చివరికి ఈ రోజు కూడా అంటే పెట్టిన అంటే నూట నలభై రోజులు ఎలా అంటే అంటే చట్టం చట్టంలో ఉన్న ప్రొసీజర్స్ లీగల్ ప్రొసీజర్స్ లో ఉన్నటువంటి వచ్చిన ఎలా ఢిల్లీ చేయటం బెయిల్ బెంచ్ దాన్ని వాదన వినిపించకుండా దాన్ని ఎలా చేయటం వాయిదాలు అడగటం లేకపోతే మాకు ఢిల్లీ నుంచి ఆడవాడు వస్తాడు బాబాయ్ వస్తాడు బాబాయ్ వస్తాడని నెల జీతం నెల నెల లెక్కకి మెక్కి జీతం తీసుకుంటున్నటువంటి వాళ్ళు ఇక్కడ హైకోర్టులో పనిచేస్తారు కానీ వీళ్ళు మాత్రం జీతం తీసుకుంటాక పని చేస్తారు కానీ వాదిస్తాక మాత్రం ఢిల్లీ బాబాయ్ రావాలంటే వానిస్తాకి ఎవరో ఢిల్లీ మా బాబాయ్ వస్తారని వాయిదాలు వాయిదా ఈ రకంగా ఉద్దేశపూర్వకంగా ప్రభుత్వం ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా ఎక్కడన్నా కక్ష సాధింపు ఉంటే అంటే చెప్తే అని ఉద్దేశపూర్వకంగా ఒకవేళ అరెస్ట్ చెయ్యాలనుకుంటే కనుక నువ్వు ఇలా మాట్లాడతావా నువ్వు ఎప్పుడూ రేషన్ బియ్యం వేసినప్పుడే నేను తీసుకెళ్ళి లోపలికి వేస్తాను కదా ఒకవేళ ఉద్దేశపూర్వకంగా వేయాలి అనుకుంటే కనుక నువ్వు ఉంటావా కొడవా అని ఉంటాడు అక్కడ రాకెందుకు మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి బయట ఉంటాడు ఇవ్వాలి అనుకుంటే కనుక క్లియర్గా నువ్వేం చెప్పాలనుకుంటావో నాకు అర్థమైంది చట్టంలో ఉన్న లొసుగు ఉపయోగించుకొని వల్లపై వంశిని అరెస్ట్ చేశారు అని మాట్లాడుతున్నావు కదా నన్ను కాక మొన్న అనుకుంటా ఒక వారం రోజులు కూడా అవుతుందనుకుంటా ఒక యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో నువ్వు ఏమైనా మాట్లాడావయ్యా పలానా వ్యక్తి నా భార్యను ఉద్దేశించి ఈ విధంగా మాట్లాడాడు ఆ యదవని అసలు ఏం చేయాలి నువ్వే కదా అన్నావు ఆ యదవన అసలు ఏం చేయాలి అది మనిషి అవసరం అని అడిగి గుర్తుందని ఉన్నకు వారం రోజు రోజు ఈ సరే సరైన వీడియోని దొరికితే నీకు వినిపిస్తారా వినిపించే ప్రయత్నం చేస్తా మరి నీ కుటుంబ సభ్యులంటే ఒకటే అంటే ఒకటేనా సరే కేసు పెట్టింది కూడా దాని మీద కాదయ్యా ఒక వ్యక్తిని ఇడ్నాప్ చేసాడు తెలుగుదేశం పార్టీ క్యాంపస్ మీద దాడి చేసాడు ఇంకా చాలా కేసులు ఉన్నాయి కదా ఊరికే తీసుకెళ్ళి లోపల వేసాడు కదండి అండి లోపల ఊరుకుంటాయా కోట్లు ఊరుకుంటా కోర్టులు ఊరుకుంటాయండి మాత్రం కూడా తెలియకుండా ఊరికే ఏది పట్టి మాట్లాడేద్దాం ఏది మాట్లాడినా మనం మాత్రం ఇంత జ్ఞానం లేదు నీకు ఇంకా మాట్లాడుతున్నాడు చిన్న వరకు మాట్లాడుతా ఉన్నా ఆ మమ్మల్ని తిట్టారు మా నాన్న తిట్టారు అయితే మా ఇంటి తిట్టారు ఆ కేసులు కాదు కదా కేసులు అన్ని తప్పుడు కేసులు లేటప్పుడు కేసులు ఏళ్ల క్రితం పదేళ్ళ క్రితం పద్నాలుగేల క్రితం ఏదో సంగీతం జరిగిన ఎవరు తెలుగుదేశం పార్టీ అభిసమైనా దాడి చేయడం తగలబెట్టడం పెట్టడం గనవ గణవరం తిరిగి ప్యాపిస్ అది నేను ఎప్పుడు పదేళ్ళ కింద జరిగిందా తీరమ్మతో సంవత్సర నాలుగు రెండు సొందరవుతుందేమో అవునా ఆ సత్యవర్ధన అనే అబ్బాయి కిడ్నెప్ చేసేషన్ ఎప్పుడు పదేళ్ళు అవుతా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మీరు ఓడిపోయిన తర్వాత రీసెంట్గానే కదా అవునా తన పైన అంటే తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి కేసులో అతను ఉన్నాడు కాబట్టి అది మనం మాఫీ చేయించుకోవాలని ఆ వ్యక్తిని కిడ్నాప్ చేసి వైజాగ్లో ఉన్న వ్యక్తిని హైదరాబాద్ తీసుకెళ్ళి మళ్ళీ అక్కడి నుంచి విజయవాడ తీసుకొచ్చి కోర్టులో కోర్టులో చెప్పించి మళ్ళీ వైజాగ్లో తీసుకెళ్ళి దాచిపెట్టారంటే మనం మిమ్మల్ని ఏ చేయించుకోవటాలే చాలా ఉన్నాయి కదా వల్ల మనసిపోయినా ఆ ఒక్క కేసే కాదు కదా ఇంకా చాలా ఉన్నాయి కదా బయటకు వచ్చినోడే పొలలా వచ్చాడు బయటికి ఉండడం పోతాడో తెలియదనే డౌట్తో అనుమానంతో బయటికి రావడమే అదృష్టం అని భావించాడు ఒక మాట మాట్లాడకుండా సైలెంట్గా కార్యక్రమ చెల్లిపోయాడు రాజకీయాలు ఏమైనా ఉంటే తర్వాత చూసుకొచ్చినే వీళ్ళు అలాగే అక్క హేత్త ఉంటాను నన్ను నన్ను ఎక్క ఏంటి నన్ను ఎక్క దాన్ని బలి తీసుకోమని ప్లాన్ చేస్తున్నారు ఇలా చెప్పేసి అది సైలెంట్గా మూసుకొని వెళ్ళిపోయారు ఇక నువ్వు ఆవరణం ఎంత వాళ్ళ పోతున్నావు నువ్వు ఎగురిపోతున్నావు బాగానా వచ్చినోడు అనాలా ఎవరు మాట వాళ్ళ మీద వంచి వాట్లాడాలి ఒకవేళ తనకి ఏదైనా అన్యాయం జరిగితే ఎవరు చెప్పాలని వాళ్ళ మీద వంశి వచ్చి నా మీద పెట్టిన కేసులన్నీ కూడా అక్కడ కేసులనో ఇంకొకటనో ఇంకొకటనో చెప్తే బాగుంటుంది ఇక నువ్వు డిసైడ్ చేసే నీవేలా కేసులు దిక్కు ముక్కు ఉండదు ఏవో ఏ పేరునని ఇక్కడ నువ్వు డిసైడ్ చేసావు ఈ మాటలు మాట అంటే వాళ్ళ మీద ఉంచి మాట్లాడమను నువ్వు కాదు మాట్లాడేది వాళ్ళ మీద ఉంచి మాట్లాడితే బాగుంటుంది ఒకసారి ఒక వీడియో కానీ లేదంటే మీ సాక్షిని పంపించి ఒక ఇంటర్వ్యూ లాంటిది ఇప్పుడు ఏదైతే చెప్పుకొచ్చావో ఇన్ని మాటలు కూడా వంశీ చేత మాట్లాడి చేస్తే బ్రహ్మాండం ఉంటుంది మేము ఒప్పుకుంటా ఉంటుంది ఏ తప్పు చేయలేదని చెప్పిస్తాను చిక్కిపడ పైగా గన్నవరం ప్రజలంతా కూడా వల్లపు నేను వంచి రాక కోసం ఎదురు చూస్తున్నాడు దీనికి అన్నగుంట ఎవడై చూసినాడు అంత దిగజారిపోయి గణవరం ఎవరు నాకు అర్థం కా వల్లభ నేను వంచి రాక కోసం ఎదురు చూసే వ్యక్తులు ఎవరు అంత దిగజారిపోయి ఉన్నారా ఆ నియోజకవర్గంలో ఇది గణవరంలో నాకు తెలిసి గణవరంలో ఉన్న వ్యక్తులు ఎవరు కూడా అంత దిగజారిపోయి లేరు వల్లభైని వంచి ఇలాంటి నీచుడికే మీరు ఎప్పుడొస్తాడు అని ఎదురు చూస్తూ హార్తలు పడుతున్నారంటే ఇంక మీరు లేక నాకు తెలిసి గన్నవరం నియోజకవర్గంలో అంత దిగజారిపో ఎవరూ లేడు ఒకళ్ళు దిగజారిపోతే మీరే దిగజారిపోవాలి మీరు మీ నాయకులు తప్పితే ఇంకెవడీ లేడు ఇంకా ఆ బోదగడ్డ కోసం ఎదురు చేస్తారు సిగ్గుపడతా సిగ్గుంది అసలే అసలు రాష్ట్రంలో ఏ ఒక్క వ్యక్తి అయినా సరే వాళ్ళ మీరు వంశి కానీ పోసాం కృష్ణ వర్లే కానీ నందిగాం సురేష్ కానీ మీ కార్యకర్తలు కావచ్చు వీళ్ళు అరెస్ట్ అయినప్పుడు అయ్యో అని చెప్పేసి ఎవరైనా అన్నాడయ్యా వీళ్ళ పైన ఎవడైనా సానుభూతి చూపించే ఒక్కడైనా సరే ఒక్కడంటే ఒక్కడ సానుభూతి చూపించాలా మీ నాయకుల పైన జగన్మోహన్ రెడ్డి వెళ్ళడా అందగా దాని అయినా ఇప్పుడు కొమ్మలేని శ్రీనివాసం అరెస్ట్ చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి స్వయంగా ఎట్లాగనసారి సుప్రీంకోర్టుకి వెళ్ళిపోండి కానీ చెప్పేసి సుప్రీంకోర్టుకి వెళ్ళి అక్కడి నుంచి బయలు తెప్పించుకున్నాడు కదా మరి వాళ్ళ మీద ఉంచి ఎందుకు వెళ్ళండి ఎందుకు వెళ్ళలేదు సుప్రీంకోర్టు వరకు ఎందుకు వెళ్ళలేదు ఎందుకు వచ్చి ఎగురుతున్నామన్నా పెద్ద వీరుడు ఆల్రెడీ మీరు అనుకున్న వీరుడికే పడిపోయింది అమ్మే బయటపడడం కానీ స్థానాలతో బయటపడ్డామనుకున్నాడు తురుని కారే వెళ్ళిపోయాడు అంటే మీరు ఎగురుతున్నారో ఎందుకు ఎగురుతున్నారు పోయి పెద్ద పెద్ద ఉపన్యాసాలు కానీ బయలు వచ్చేస్తే ఏదైపోయినట్టేరా అక్రమ కేసులు అని చెప్పేసి మా అక్కగా సునకాలం అన్నమాట అదొక దరిద్రం అది ఏం చేయగలిగారు నూట ముప్పై ఎనిమిది రోజులే కదా మీరు గత చంద్రబాబు నాయుడు గారు అరవై మూడు రోజులు వచ్చినప్పుడు ఈ నీతి సూక్తులన్నీ కూడా ఏమైపోయినాయి పేరునని ఎందుకు పెట్టారు ఏం తెలిసారు మీరు పెట్టి సులకారణం కదా అది అంటే తప్పు చేసినా వదిలేయాలా మీరు ఇక్కడ వచ్చి నీతి చెప్తారు కూడా చెప్తారు మాకు పేరు నన్నీ కాస్త సిగ్గుపడే వినడానికి చూడడానికి మాకు చెరకేస్తుంది యోగ చూడడానికి ఈరోజు మాట్లాడడానికి మాకు సిగ్గేస్తుంది అదే వల్ల మీద ఉంచి పొగడ పాటింది తాను కట్టిపోతే అక్కడ బారిపడి బాగా పారిపోయి వేలు రాగానే బయటకు పచ్చి బారి పడి బాగా పడుకోడు ఇంక తుపా తుపాకి దా కూడా దొరకడు కూడా మళ్ళీ కనబడితే వద్దు మళ్ళీ ఎన్నికలు వచ్చేంత వరకు వల్లపైన ఉంచు అనే వ్యక్తి కనబడితే వద్దు కనబడుతు మళ్ళీ ఏదో వీళ్ళు అని చెప్పేసి మళ్ళీ రెత్తగొట్టేస్తాం మళ్ళీ రెత్తగొట్టేస్తే మళ్ళీ ఏదో ఒకటి లేదు మళ్ళీ తీసుకు లోపల వేస్తాను కానీ వేసేసే ప్లాన్లో ఉన్నారు వల్ల ఉంచు నేను ఉంచినా ఉంచేలాగే కనబడట్లే ଆଣି ରାସ୍କି